శనివారం రోజున ఈ వస్తువులను పొరపాటుగా కూడా కొనవద్దు. ఈ రోజున ఉన్న ఇతర రోజుల మాదిరిగానే ఉన్నప్పటికీ శనిదేవునికి నచ్చని పనిని ఈ రోజున చేయకూడదు. శనివారం రోజున ఏది కొనాలి, ఏది కొనకూడదు అనే విషయాలను దృష్టిలో ఉంచుకోవడమే కాకుండా శనివారం నాడు ఏమి తినాలో ఏమి తినకూడదో తెలుసుకోవాలి. శనిదేవుడి వల్ల శనివారం ప్రత్యేకం అవుతుంది. శనిదేవుడికి చాలా కోపం వస్తుందని, అతన్ని సంతోషంగా ఉంచడం చాలా కష్టమని అంటారు. కాబట్టి శనివారం నాడు మీ ఆహారాన్ని ఆలోచనాత్మకంగా తినండి. ముఖ్యంగా శనివారం ఎరుపు రంగుల్లో ఉండే వస్తువులను తినకూడదు. ఎరుపు రంగు సూర్యుని చిహ్నంగా పరిగణిస్తాము. సూర్య భగవాన్ శని భగవానుడి తండ్రి. అందువల్ల మీరు శనివారం మీ ఆహారంలో ఎరుపు రంగులో ఉన్న వస్తువులను తీసుకుంటే మీరు శనిదేవుడి ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది. దీనితో పాటు శనివారం ఐదు రకాల పప్పులను మానుకోండి. ఎందుకంటే వాటిలో అంగారకుడి ప్రభావం కనిపిస్తుంది. అలాగే శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటివి వస్తువులను కూడా కొనుగోలు చేయకూడదు. గుమ్మడికాయ కూడా కొనుగోలు చేయవద్దు. శనిదేవుడికి ఇష్టమైన నల్ల మినపప్పు, నువ్వుల నూనె ఇంటికి తీసుకురాకూడదు. శనివారం నాడు ఎటువంటి నూనెలు ఇంటికి తీసుకురావద్దు. ఇలా చేస్తే అప్పుల పాలవుతారు. ఈ రోజున ఉప్పు, నూనె, నల్ల నువ్వులు ఇలాంటివి మీరు కొనుగోలు చేస్తే అష్టదరిద్రాలకు గురవుతారు. శనివారాన్ని విరాళ దినం అని కూడా అంటారు. కానీ మీరు రోజున కొన్ని వస్తువులను దానం చేయవద్దు. ముఖ్యంగా దుప్పట్లు, ఉప్పు, చీపురు, నల్లటి వస్త్రాలు లేదా ఇతర రంగుల బట్టల దానం చేయవద్దు. ఇది కూడా డబ్బు నష్టానికి దారితీస్తుంది. అలా చేయడం ద్వారా మీరు శనిదేవునికి కోపాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. శనివారం రోజున మీరు ఏ షాపింగ్ చేయవద్దు. మీరు బట్టలు కొంటే ఎలాంటి ప్రయోజనం ఉండదు. అశాంతి ఎక్కువవుతుంది. శని దోషాలు ఉన్నట్లయితే ఈ రోజున బూట్లు, చెప్పులు కొనుగోలు చేయవద్దు. మీరు శని భగవానుని భక్తులైతే మీరు శనివారం ఎవరితోనైనా వివాదానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజు నువ్వులు, ఇనుము, ఆవ నూనె దానం చేయాలి. శనిదేవుడు ఎరుపు రంగు ఎంత ఇష్టపడడు, నలుపు రంగును ఇష్టపడతాడు. శనివారం ఎరుపు వాహనాలు, ఎరుపు బట్టలు, ఎరుపుకు సంబంధించిన వస్తువులు ఏవి కొనవద్దు. ఇలాంటివి ఇంకా ఎన్నో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.